వస్తూ ఉన్నది. మరి మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయి అని గుర్తు చేయడానికి ప్రజలకి వాళ్ళు ఆ రోజు నోటి మాటగా చెప్పలేదండి. వాళ్ళు గ్యారంటీ కార్డులు ఇచ్చిండ్రు. ఇవన్నీ గ్యారంటీ ఇస్తున్నాం మేము, 100 రోజులలో అమలు చేస్తాము. ఎందుకంటే రైతు బంధు 10,000 రూపాయలు, ఎందుకంటే 4,000 రూపాయలు దాన్ని 8,000 చేసి 10,000 చేసి ఇచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. దాన్ని మేము 15,000 చేసి ఇస్తామని గ్యారంటీ కార్డులో పొందుపరిచిండ్రు. మరి దాంతో పాటుగా రైతులకే కాకుండా కూలీ రైతులకు కూడా ఇస్తాం 12,000 అని చెప్పడం జరిగింది. మరి దాంతో పాటుగా ఇంకా చాలా ఉన్నాయి చెప్పవలసినవి. దాంతో పాటుగా మహిళలు పెళ్లి చేసుకుంటే 1,00,000 రూపాయలే ఇస్తా ఉన్నారు కేసీఆర్ గారు, మేము తులం బంగారం ఇస్తాం దానికి అదనంగా అన్నారు. మరి ఇంకా మహిళలకి మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు మరి ప్రభుత్వ ఉద్యోగికి ఎట్లయితే డబ్బులు వస్తున్నాయో ప్రతి ఉద్యోగికి 2,500 రూపాయలు టెన్షన్గా నెల నెలకు జీతం పడ్డట్టు పడుతుందని చెప్పడం జరిగింది. చదువుకునేటువంటి ఆడపిల్లలందరికీ కూడా మరి కాలేజీలకు, స్కూళ్ళకి, కాలేజీలకు పోవడానికి ఇబ్బంది కాకుండా స్కూటీలు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి నిరుద్యోగ భృతి కింద 4,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. నిరుద్యోగులందరికీ కూడా 2 లక్షల ఉద్యోగాలు మేము రాగానే ఇస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ అన్నీ కూడా ఇవన్నీ చెప్పిండ్రు. మరి ఇవాళ 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇట్లా అనేకమైనటువంటి వాగ్దానాలు చేసిండ్రు కదా, మరి ఏమైందని వాగ్దానాలను గుర్తు చేయడానికే వాళ్ళు ఇచ్చినటువంటి గ్యారంటీ కార్డులను ఇవాళ వాళ్ళు ఎన్ని విధాలుగా బాకీ పడ్డారో ఇవాళ ఎన్నికల గ్యారంటీ కార్డు ప్రకారంగానే మేము ఇవాళ బాకీ కార్డు కూడా విడుదల చేసి ఇవాళ మరి పార్టీ పిలుపు మేరకు ఇవాళ గ్రామాలలో చైతన్యపరచడానికే మరి ఇవాళ గ్రామాలలో తిరగడం జరుగుతూ ఉన్నది. వీటన్నిటితో పాటు ఇవాళ చూస్తూ ఉన్నాము 2 సంవత్సరాలలో, ఈ 2 సంవత్సరాలలో ఎందుకంటే ఒక అనిశ్చితి, ఒక అనైక్యత ఇవాళ రాష్ట్రంలో కొట్టొచ్చినట్టు కనబడతా ఉన్నది. ఒక పరిపాలన దక్షత లేదు, ఒక పరిపాలన మీద మరి అవగాహన లేదు, ఏమీ లేకుండా ఇవాళ పరిపాలనని గాలికి వదిలేసి ఇవాళ మంత్రులుగా ముఖ్యమంత్రి అక్కడ కూర్చొని వాళ్ళకు వాళ్ళు ఇవాళ మాట్లాడుకోవడం, మంతనాలు చేసుకోవడం, కొట్లాడుకోవడమే సరిపోతూ ఉంది. కానీ ఇవాళ ఎక్కడ కూడా మరి పరిపాలన ఏం జరుగుతూ ఉంది, రైతులకు ఏ విధంగా చేయాలి, మరి ఇవాళ మహిళలకు ఏ విధంగా చేయాలి, యువకులకు ఏ విధంగా చేయాలనే ఆలోచన ఇవాళ ఎక్కడ కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కనపడతలేదు. కాబట్టి దయచేసి ఇవాళ అందరూ కూడా ప్రజలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి మరి క్షణం ఆసన్నమైందని గుర్తు చేయడానికే మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎంత మంచి పరిపాలన జరిగిందో ఇవాళ అందరూ కూడా గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఇవాళ మొట్టమొదలు మనకు రైతులు, ఇవాళ రైతుల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ ప్రభుత్వం యూరియా రాకుండా, నేను చెప్తా ఉంటే పాపం వెనక నుంచి ఎట్లా చెప్తా ఉన్నారో, ఇవాళ రైతులకు యూరియా లేక ఎట్లా ఇబ్బందులు పడతా ఉన్నారో, రైతు బంధు సరిగ్గా సమయం రాకుండా ఎట్లా ఇబ్బంది పడతా ఉన్నారో, ఇవాళ మొట్టమొదలు వీళ్ళు చేసినటువంటి పొరపాటు ఇవాళ ఇవాళ వీళ్ళకు శాపమై కూర్చున్నది ఇవాళ. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేసి కాళేశ్వరం కట్టి ఇవాళ అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ఇవాళ ప్రపంచంలోనే నా భూతో నా భవిష్యత్ అన్నట్టు కేసీఆర్ గారు ఒక మంచి ఆలోచనతోని మరి తెలంగాణలో ఉన్నటువంటి అందరి ప్రజలందరికీ సుభిక్షంగా నీళ్లు అందించాలని ఒక మంచి సదుద్దేశంతో ఆయన చేసినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఇవాళ సక్సెస్ అయ్యింది. కానీ వాళ్ళ ఎక్కడో ఒక పిల్లరు, రెండు పిల్లర్లకి ఇవాళ డ్యామేజ్ అయితే ఆ పిల్లర్లను సరిచేసి రైతులకు నీళ్లు అందించాల్సింది పోయి ఇవాళ మరి బీఆర్ఎస్ పార్టీకి చెడ్డ పేరు తీసుకురావాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఇవాళ నీళ్లను కిందికి వదిలేసి రైతులకు ఇవ్వకుండా చేసినటువంటి మొట్టమొదటి తప్పు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. కాబట్టే ఇవాళ దానికి ఇవాళ శాపంగా ఇవాళ అనుభవిస్తూ ఉన్నారు. దయచేసి ఇవాళ ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ని పూర్తి చేసి మరి ఇవాళ ప్రజలకు మంచి సకాలంలో నీళ్లు అందించి ఇవాళ కాలువలు నింపి మరి దాంతోపాటు చెరువులు నింపి ఇవాళ అందరికీ నీళ్ళు ఇస్తేనే ఇంకా రేపు జరగబోయేటువంటి ఈ 2 సంవత్సరాల 3 సంవత్సరాల వ్యవధిలో మీకు ఆ మాత్రం ఇంకా కొంచెమన్నా మర్యాద మిగులుతుందని మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి తప్పకుండా ఇవాళ రేపు రాబోయే రోజులలో ఇవాళ ఏం లేదు, ఏమన్నా అంటే ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తూ ఉన్నాయి ఇవాళ తెలంగాణలో. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నంటే ఇవాళ మూసీ నది అంటారు, హైడ్రా అంటారు, ఇంకేదో అంటారు, ఇంకేదో అంటారు. బీసీలకు 42% రిజర్వేషన్ అన్నారు. ఇవాళ దాని మీద ఒక అవగాహన లేదు. ఇవాళ మొన్న తీసినటువంటి రిజర్వేషన్ల మీద అసలు చూస్తే అది చిన్న పిల్లగాళ్ళు కూడా ముక్కు మీద వేలు వేసుకునేటువంటి విధంగా ఇవాళ రిజర్వేషన్లు కనపడతా ఉన్నాయి. కాబట్టి ఇవాళ దయచేసి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంని జరిగినటువంటి పొరపాట్లను సరిదిద్దుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ గ్రామాలలో ఉన్నటువంటి ప్రజానికానికి ఇవాళ గుర్తు చేస్తూ ఉన్నాం. తప్పకుండా రేపు రాబోయే రోజులలో ఎప్పుడు ఎలక్షన్లు పెడతారో తెలియదు, పెడతాం పెడతాం అంటారు. ఇవాళ మరి 2 ఏళ్ళు అయింది, ఇంతవరకు ఎలక్షన్ల ఊసు లేదు, ఇగ పెడతాం అగ పెడతాం అంటా ఉన్నారు. కాబట్టి ఎప్పుడు వచ్చినా ఎలక్షన్లకి ఖచ్చితంగా ఈ బాకీ కార్డు చూపించి మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయని అడగాల్సిందిగా ఇవాళ మరి ప్రజలందరినీ కూడా మేము చైతన్యపరుస్తూ ఉన్నాం, గుర్తు చేస్తూ ఉన్నాం. తప్పకుండా రేపు రాబోయే రోజులలో ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ గారి పాలన కావాలని వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా మూకుమ్మడిగా ఇవాళ అందరూ కూడా మరి ఇవాళ చెప్తా ఉన్నారు. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో జరుగుతుంది. కానీ రేపు జరిగేటువంటి ఎన్నికలలో అందరూ కూడా చైతన్యవంతంగా ఉండాలని ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి కనపర్తి గ్రామ ప్రజలను, నాగుర్లపల్లి గ్రామ ప్రజలను, నాయకులని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఇంటింటికి కూడా తీసుకువెళ్లాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి మరి నాయకులందరినీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఉదయమే మరి మీరు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, రమణారెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ. ఈరోజు రేగొండ మండలం నాగుర్లపల్లి, అదేవిధంగా కనిపర్తి గ్రామాలు, రెండు గ్రామాలు కూడా మరి పర్యటించడం జరిగింది. పర్యటించినటువంటి ముఖ్య ఉద్దేశము మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 2 సంవత్సరాలు కావస్తూ ఉన్నది. ఈ 2 సంవత్సరాల వ్యవధిలో వాళ్ళు అవలంబిస్తున్నటువంటి విధానాలు, వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాల మీదనే మరి వాళ్ళు గతంలో ఏదైతే, ఎందుకంటే 10 సంవత్సరాలు తెలంగాణ తీసుకొచ్చి ఉద్యమం చేసి తెలంగాణను తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారు 10 సంవత్సరాలు తెలంగాణని మరి సర్వతోముఖాభివృద్ధిగా అందరికీ జనరంజకమైనటువంటి పాలన అందించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి ఇవన్నీ జరుగుతున్నటువంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. వచ్చి ఆ రోజు మేము చాలా చేస్తాము, కేసీఆర్ గారు చేసినటువంటి పాలన కంటే మేము ఇంకా అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తామని చెప్పి 6 గ్యారంటీలు ఇచ్చి 400 హామీలు ఇచ్చి ఆ రోజు మరి అధికారంలోకి వచ్చిండ్రు. ఆ రోజు అబద్ధాలు కాదులేండి, అవన్నీ నిజాలే అనుకుందాం. మరి అవన్నీ కూడా చెప్పిండ్రు. మరి వాళ్ళ 100 రోజుల